హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారంతా? నేనైతే ఎగ్జిబిషన్కి వెళ్ళానండి. కావలిలో మాకు ఫిష్ ఎగ్జిబిషన్ అయితే పెట్టారు. సూపర్ అంటే సూపర్గా ఉంది, అసలు చెప్పనక్కర్లేదు, అంత చాలా బాగుంది. ఫిషెస్ అయితే మనకు మంచి కలర్ కలర్ ఫిషెస్ అయితే ఉన్నాయి. ఇంకా నేను, మా పిల్లలు, మా వారు అయితే వెళ్ళాము. మా పిల్లలకు కూడా చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఇంకా ఆల్మోస్ట్ చెప్పాలంటే మనం చూడని ఫిష్లు అయితే నేను ఆల్రెడీ చూశాను. ఎందుకంటే కొన్ని కొన్ని ఫిష్లు నాకు కూడా తెలీదు నేమ్స్ అయితే. ఇంకా కలర్ కలర్ ఫిషెస్ అయితే మనం ఆల్రెడీ చెప్పాల్సిందే కదండి, ఎందుకంటే మనం అక్వేరియంలో చూస్తూ ఉంటాం కాబట్టి మనకు అవి అయితే ఐడెంటిటీ ఉంటుంది. ఇంకా మిగతా అన్నీ నేను అంతగా చూడలేదు. ఇందులో నేను చూడింది చెప్తాను. అదేంటంటే క్రొకడైల్ మూత వచ్చి ఒక ఫిష్ ఉంది. అదే కొంచెం వింతగా అనిపించింది మాకు. చూసినా కూడా చాలా అంటే చాలా బాగుంది. అయితే వైట్ కలర్ కూడా చాలా పెద్దవి ఉన్నాయి, బ్లాక్ కలర్ ఉంది. ఇదోండి, ఇదే ఈ ఫిషేనండి నేను చెప్పింది. అది క్రొకడైల్ మూత పెట్టుకొని ఉంది. ఇదోండి ఎంత పెద్ద చేప ఇది. అసలు ఆ చేపను చూస్తే మూత అంతా క్రొకడైల్లా ఉంది. మనం కానీ చేయి పెడితే బా పచ్చబజ్జే అన్నట్టు అనిపించేస్తుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. కొన్ని కొన్ని ఫిష్ ట్యాంకుల్లో అయితే కొన్ని కొన్ని చేపలు చచ్చిపోయి కూడా ఉన్నాయి, పెద్ద చేపలే పాపము. ఇంకా మా వాడు కూడా చేపలను చూస్తూ ఉన్నాడు. ఇంకా ఆల్మోస్ట్ పిల్లలు ఆడే గేమ్స్ అయితే ఉన్నాయి. అవి కూడా కొంచెం ఇంకొంచెం ముందుకెళ్ళామంటే ఆల్రెడీ అవి కూడా ఉన్నాయండి. ఇంకా మా పిల్లలకి ఇంకా మెయిన్ జోన్కి అయితే వచ్చేసామండి. ఇంకా మెయిన్ జోన్ అంటే ఏంది, బట్టలు మనకి షాపింగ్కి ఇవి తీసుకుంటాం కదా. ఎన్ని కాకుండా మేము బాల్ సెక్షన్కి వెళ్ళాము. బాల్ అయితే 40 రూపీస్ అక్కడ, అందుకని బాల్స్ ఆడదామని చెప్పి వెళ్ళాము. నేను వేస్తే 2 వెళ్ళింది. ఇంకా తర్వాత 1 by 1 వేసారు. లాస్ట్కి అది కౌంట్ చేస్తే ఒక చాట్ ఇచ్చాడు. ఆ చాట్ కూడా కొంచెం అంటే చాట్ 20 రూపీస్ పడితే వాడికి మనం 40 రూపీస్ ఎక్స్ట్రా ఇచ్చామన్నమాట. అలా బాల్ సెక్షన్ కూడా అయిపించేసుకొని ఇంకొంచెం ముందుకు వెళ్దాం అనుకున్నాము. తర్వాత మళ్ళీ మా పాప కూడా యాడ్ అయింది. ఇలా 1 by 1 వేసుకుంటూ వెళ్తే కౌంటింగ్ చేస్తారండి. అది మనము జస్ట్ ఫన్ కోసం ఆడాల్సిందే కానీ ఏదో వస్తుందని మాత్రానికి అంత చెప్పనక్కర్లేదు. నాకైతే బాగా నచ్చింది. చెప్పాలంటే నాకు కొంచెం జలుబు చేస్తుంది కాబట్టి నా వాయిస్ ఇట్టుంటుంది, దాన్ని మీరు కొంచెం అడ్జస్ట్ అవ్వాలి. ఇంక ఇలా గేమ్ సెక్షన్ కూడా ఫినిష్ చేసుకున్నాక ఫైనల్గా అయితే చాట్ అనేది ఇచ్చేసాడండి మనకి. మనం గెలుచుకున్న అవార్డు మనకు వస్తే అది ఎంత హ్యాపీగా ఉంటుందో అట్టా మనకు చాట్ వచ్చేసింది. ఇంకా అలా చాట్ తీసుకొని మళ్ళీ ఇంకా ఒక రౌండ్ వేసుకుందామని చెప్పి పోయాము. ఇంకొంచెం ముందుకు పోతే ఒక ఆయన గ్లాసులు కొట్టమన్నాడు. ఇదైతే ఇదొక గేమ్ ఇదండి. ఫైనల్గా గ్లాసులు వేస్తే ఒక గ్లాస్ కూడా మొత్తం గ్లాసులు పడిపోతే మనకి టెడ్డీ బేర్ అవి ఇస్తారని చెప్పాడు. సరే కదా గేమ్ బాగుందని చెప్పి మా వారిని ఆడమన్నాము. మా వారైతే ఆడారు కానీ ఒక గ్లాస్ అనేది నిలబడిపోయింది. ఇంకా ఏం వద్దులే అనుకొని వచ్చేసాం మేము. ఇంకా మా పాప అవి కొని ఇవి కొని ఇవి ఎక్కి అవి ఎక్కి ఇదే ఆడింది. చూడండి, అస్సలు ఆ ఒక్క గ్లాస్ మాత్రం పడకుండా ఉందండి. అదే అసలు అక్కడ వింత అయితే ఏమో కానీ అదే పడ్డంలో మిగతా అన్నీ పడిపోతున్నాయి. ఇంకా మొత్తం ఎగ్జిబిషన్ మొత్తం ఫుడ్ సెక్షన్స్, గేమింగ్ సెక్షన్ అంతా బాగుంది, మాకు బాగా నచ్చింది కూడా. ఇంకా మా పిల్లలు వచ్చి ఆల్మోస్ట్ ట్రైన్ ఎక్కుదాం అనుకున్నా, ట్రైనే 100 రూపీస్ పడింది. ఇంకా సరేలే కార్ ఎక్కిస్తాం కదా అని చెప్పి కార్ కాడికి పోయాము. కార్ అయితే 15 పడింది. మా పాప ఎక్కిన తర్వాత మళ్ళీ మా బాబు నేను కూడా ఎక్కుతానని చెప్పి మళ్ళీ మా పాపను ఆపిచ్చి మళ్ళీ మా బాబు ఎక్కాడు. మా బాబు కూడా వేసాడండి వన్ రౌండ్. ఇలా పిల్లలైతే బాగా ఎంజాయ్ చేశారు మాకు. మా పిల్లలనే కాదు చెప్పనక్కర్లేదు, ఎవరు వెళ్ళినా కూడా బాగా ఎంజాయ్ చేస్తారు. ఇంక పిల్లలతో వెళ్తే మనకి మాత్రం దూల తీరుతుంది. కొంచెం అవి కావాలా ఇవి కావాలా అని చెప్పి ఏడిపిస్తారు కాబట్టి ఇంక సరే ఏమన్నా తిందామని చెప్పి వెళ్ళాము. కూల్ డ్రింక్స్ అయితే ఉన్నాయి. మేము కూల్ డ్రింక్స్ ఏమంత తీసుకోలేదు, ఆల్రెడీ వింటర్ సీజన్ అయ్యా ఇది, అందుకని చెప్పి స్నాక్స్ ఏమన్నా ట్రై చేద్దామని చెప్పి వెళ్తే ఇక్కడ మనకి ఎగ్ రోల్ అనేది కనిపించిందండి. సరేలే అని ఒక ఎగ్ రోల్ అయితే తీసుకున్నాను. స్పైసీ స్పైసీగా చాలా బాగుండింది కూడా. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.